ప్రేక్షకులకు నమస్కారం. ఇక నా ఎదురుగుంటా ఉన్నాయి ఉసిరికాయలు. వీటిని రాతి ఉసిరి అంటారు, పెద్ద ఉసిరి అంటారు. ఈ ఉసిరికాయలు నల్ల పచ్చడి పెట్టుకోవచ్చు, మరి ఉసిరి ఆవకాయ పెట్టుకోవచ్చు, లేకపోతే కుక్కర్లో ఉడకబెట్టుకుని అప్పటికప్పుడు పచ్చడి చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఏ పచ్చడి తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే కూరలు వండటం అయితే నేను చూడలేదు. ఈ మటుకి పచ్చడి పెట్టుకుంటారు. ఇది చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఎక్కువ తినడం వల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఆ నష్టాలు ఏంటి, లాభాలు ఏంటి అన్నీ నేను చెప్తాను ఈ వీడియోలోని. క్లిప్ చేయకుండా చక్కగా వీడియో అంతా చూడండి. చాలా బాగుంటుందండి వీడియో, వినండి, చాలా మంచిది. ఓకేనండి. ఉసిరికాయల వలన ఉపయోగాలు చాలానే ఉన్నాయి. అయితే కొన్ని అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి ఏంటంటే ఉసిరికాయ పచ్చడి ఎక్కువ తింటే మనకి కీళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు వస్తాయి, అంతే, ఇంకేం కాదు. అయితే తలకాయ పోటు అని అన్నీ తగ్గుతాయి. మరి ఉసిరికాయలు ఆవకాయ తినటం వల్ల ఆవకాయలో కొన్ని విటమిన్లు పోతాయండి. ఎందుకంటే వేయించుతాం కదా ఆ ఉసిరి ఆవకాయకి, అవి వేయించినప్పుడు కొన్ని విటమిన్లు పోతాయి. అయితే బాగా డీప్గా వేయించేయకూడదు, ఏదో కొంచెం మెత్తబడ్డాయా అన్నట్టు వేయించాలి, అంతే. అయితే నల్ల పచ్చడి అయితే 100% మన శరీరానికి ఉపయోగపడుతుంది. అది అయినా ఎక్కువ తినకూడదు. ఎక్కువ తిన్నామంటే అదే చెప్తున్నాను కదా, సేమ్ కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇవే, ఇంకా అంతకు మించి ఏమీ ఉండదు. అయితే మరి ఈ ఉసిరి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో నేను సేకరించినవి, నేను తెలుసుకున్నాయి మీతో షేర్ చేస్తున్నాను అంతే, అంతకన్నా ఏం కాదు. నేనేం సైంటిస్ట్నేం కాదు. నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేస్తాను, వినండి. వాటి వల్ల ఉపయోగాలు ఏంటన్నదని. నల్ల పచ్చడి అన్నదే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటారండి, ఈ రోజునాలో బాగా అప్పుడే తిని అప్పుడే వెళ్ళిపోతారు చూడండి అత్తమానను, వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటారా, మా అత్తగారికి విరోచనాలు పట్టుకున్నాయంట. పట్టుకుంటే ఎక్కడికి వెళ్ళినా తగ్గట్లేదంట. తగ్గకపోయేటప్పటికి అప్పుడు ఎక్కడికో ఉసిరి పచ్చళ్ళు పెట్టే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎన్ని సంవత్సరాల పచ్చడో, 1 నుంచి 9, 12 దాకా పాత్రలు ఉన్నాయంట. అయ్యే కుండల్లో పెట్టేవారు కదా జాడీల్లోని. అలాగే ఎన్నో పాత కావాలి, ఎన్నో పాత కావాలని అడిగి ఆడు పాత పచ్చడి తెచ్చి ఆవిడకి పెడితే విరోచనాలు కంట్రోల్ అయినాయి అంట. ఒక నల్ల పచ్చడికే విరోచనాలు తగ్గినాయి అంట. మరి అలాగా అదే ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవడం వల్ల, అదే నల్ల పచ్చడి కింద పెట్టుకోవడం వల్ల చాలా ఉపకారం అన్నమాట. అయితే ఎన్నేళ్ళైనా నిలవ ఉంటుంది దాన్ని శుభ్రంగా పెట్టుకుంటేనే. జాడీల్లో కానీ కుండల్లో కానీ పెట్టుకోవాలి, రబ్బర్ డబ్బాల్లోని వాటిల్లో పెట్టుకోకూడదు. ఓకేనా? అయితే నల్ల పచ్చడి ఎలా పెట్టాలంటే ఉసిరికాయలు బాగా ఎండలో పెట్టేసి, రాళ్ళు ఉప్పేసి, ఉసిరికాయలు ఒలిసేసి, అవి కచ్చాపచ్చా ఇలాగ దంచినట్టు పెట్టేసుకుంటే నల్ల పచ్చడి అయిపోద్ది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఎండుమిరపకాయలతోటో పచ్చిమిరపకాయలతోటో చేసుకుని తిని నూనె వేసుకుని తింటే అబ్బా ఎంత అద్భుతం అండి. అలాంటి రుచులన్నీ పిల్లలు తెలియట్లేదు పిల్లలకి. చాలా టేస్ట్గా ఉంటుందండి. అంత టేస్టు మనం ఎక్కడ కొనుక్కోలేమండి, మనం తయారు చేసుకోవాలండి. ఉసిరికాయలు అత్తమానం రావు, వచ్చినప్పుడే మనం కొనుక్కుని మనం వాటిని నిల్వ చేసి నిల్వ పచ్చళ్ళ కింద పెట్టుకుని ఏటా దొరకవుగా. మరి రోజు 2 ఉసిరికాయలు తింటే మంచిది. రోజు 2 ఉసిరికాయలు దొరుకుతాయా? దొరకవు కదా. మరి అలా నిల్వ చేసుకోవాలి. అయితే ఉసిరికాయ ఆవకాయ పెట్టుకుంటున్నారు ఇప్పుడు. ఉసిరి ఆవకాయ మంచిదే, అంటే అంత శీతలం కాదు, అంత వేడి కాదు అన్నమాట ఉసిరి ఆవకాయ. అది కరెక్టు ఉసిరి ఆవకాయ అండి. మరి దీని గురించి ప్రయోజనాలు ఏంటో చెప్తాను, వినండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూను, ఓకేనా? ఉసిరి వాతగుణం ఉంది. వాతగుణం అంటే సలవ గుణమే కదా. అయితే ఉసిరి తలకాయ పోటు రానివ్వదు, కళ్ళు పోటులు రానివ్వదు. అయితే చాలా ఉపయోగమే. అయితే ఉసిరి వలన ఉపయోగాలు ఏంటంటే బాడీ మెటబాలిజం పెంచి శరీరంలో కొవ్వును కరిగిస్తుందంట, బరువును తగ్గించదంట. ఉసిరిలో విటమిన్ సి ఉండటం వల్ల ఇమ్యూనిటీ పెంచి శరీరాన్ని ఇన్ఫెక్షన్ నుండి రక్షిస్తుందంట. జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. మరి అజీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. కాలేయాన్ని శుభ్రపరిచి ఆరోగ్యకరమైన లివర్ ఫంక్షన్గా చేస్తుంది. చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. జుట్టు రాలిపోకుండా జుట్టు ఎదుగుదలకు పనికొస్తుంది. బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెరగకుండా సహాయపడుతుంది. మరి గ్లూకోజ్ లెవెల్స్ పెరగనివ్వదు. మరి షుగర్ ఉన్నవారికి ఇది చాలా ఎక్సలెంట్ ఫ్రూట్ అన్నమాట. హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బ్లడ్ ప్రెషర్ని నియంత్రించి గుండె జబ్బులను ముప్పు నుండి కాపాడుతుంది. ఉసిరి జ్యూసు తాగితే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయంట. క్యాన్సర్ ముప్పు నుండి కాపాడుతుంది. అంటే ఉసిరికాయ క్యాన్సర్ను కూడా తగ్గించదు అన్నమాట. ఏమండి, మరి ఈ ఉసిరికాయ కామెర్లు అయిన వాళ్ళకే పాత పచ్చడి, అప్పటికప్పుడు పెట్టిన పచ్చడి కాదు, పాతది. ఇంచుమించు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు నిల్వ ఉన్న పచ్చడి పెడితే మరి కాలేయాన్ని శుభ్రపరుస్తుంది అంటున్నారుగా. మరి ఉసిరి పచ్చడి అంత మంచిది అనమాట. కామెర్లు వచ్చిన వాళ్ళకి చాలా మంచిది ఇది, చాలా మంచిది. కామెర్లు క్యూర్ అవుతాయి ఏమండి, చాలా మంచిదండి. దీనివల్ల చాలా మంచిదండి. మరి ఉసిరి గురించి మీకు చెప్పాను కదండి. ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. దయచేసి చూడండి, గంటేయకండి. ఇది ఆరోగ్యానికి సంబంధించిన వీడియో కాబట్టి గంట వేద్దండి. తప్పనిసరిగా చివరి వరకు చూడండి. ఓకేనా? ఉంటానండి.